అతనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా కోడి పందాలు ప్రారంభించడం, ఇది నిజంగా నరసరావుపేట గడ్డ మీద ఒక చరిత్ర. ఏం జరుగుతుంది అరవింద్ బాబు గారు?
గంజాయి మీద దాడి చేపిస్తున్నాం, అదేవిధంగా కోడి పందాల మీద దాడి చేపించాం.
ఒకటి కమిషనరు ఆయన టైంలో తెచ్చుకున్నవాడే, అలాగే శానిటరీ సూపర్వైజర్ ఆయన టైంలో తెచ్చుకున్నవాడే.
మిగతా రెండు వందల ఒక్క కోటి ఆయన ఇంట్లో ఉన్నాయో లేకపోతే ఆయన అనుచరుల దగ్గర ఉన్నాయో చెబితే ప్రజలకు పంచి పెడతానికి మా ఎమ్మెల్యే గారు మేము సిద్ధంగా ఉన్నామండి.
మీరు అపార్ట్మెంట్లు కట్టుకుని ఏ విధంగా దోచుకున్నారో దాని మీద మీరు నిన్న సవాల్ చేసిన విషయం మీద దాన్ని స్వీకరిస్తూ అరవింద్ బాబు గారి తరపున ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం.
ఆ రోజు ఏదో కేసులు పెట్టి అవి చేసి ఇది చేసి తప్పించుకోవడం జరిగింది. కానీ ఈ రోజు మాత్రం మేము వదిలిపెట్టాం.
మీరు ఎలాంటి బాధపడే పని లేదు. మూడు నెలల్లో మూడు వందల కోట్లు ఎట్లా సంపాదించాలో కూడా మీ నోటి గుండానే చెప్పిస్తాం.
మీరు ఏ స్థాయిలో మీరు ఆక్రమించుకున్నారో మాకు తెలుసు.
సార్ చెప్పండి, సా మీరు స్వయంగా ఎమ్మెల్యేతో అనుక్షణం తిరుగుతూ ఉంటారు వార్డులో కానీ గ్రామాల్లో కానీ. సో నిన్న గోపిరెడ్డి వ్యాఖ్యలు అన్నీ విన్నారు మీరు మాట్లాడినటువంటి మాటలు. సో వాటిని ఎలా ప్రస్తావిస్తారు?
మేము ఒకటే కోరుతున్నాం, నరసరావుపేట నియోజకవర్గ నరసరావుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు, మీరు గుర్తుంచుకోవాలా, మూడు నెలల్లో మూడు వందల కోట్లు సంపాదించారు అనే ఆలాపంతో నిద్రపోతున్నారు. ఈ ఆలాపన మీరు అంతకుముందు మూడు నెలల్లో మూడు వందల కోట్లు సంపాదించగలిగారా? అదేవిధంగా అందుకనైనా మీరు అంత స్థాయికి ఎదిగారని అవి జనానికి గుర్తు చేస్తున్నట్టున్నారు. కానీ మీరు ఒకటి గమనించాలా, నరసరావుపేటలో మూడు నెలలు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. నిత్యం మన ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు ప్రతినిత్యం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల దాకా నరసరావుపేట నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. అదే భాగంగా నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిన టైంలో కూడా మేము నరసరావుపేట నియోజకవర్గం నుంచి విజయవాడ ముప్పు ప్రాంతాల్లో బాధపడుతున్నటువంటి ప్రజలకి మాకు కొన్ని ఏరియాలు మా చంద్రబాబు నాయుడు గారి ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా మేము వెళ్ళి సరుకులు పంచి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్ళి, అంటే ప్రతినిత్యం ఇక్కడ నరసరావుపేట నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి విజయవాడ కార్యక్రమంలో కూడా పాల్గొని వాళ్ళకు కూడా మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం. అంటే మీరు గమనించండి, అధికారులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా, అధికారులు మొత్తం కూడా మీ ప్రభుత్వంలో వచ్చిన అధికారులే ఉన్నారు. వాళ్ళు ఎన్ని వందల కోట్లు మీకు సంపాదించి ఇచ్చారనేది కూడా ముందు రోజుల్లో మొత్తం భవిష్యత్తు బయట తీస్తారు. కాబట్టి మీరు ఎలాంటి బాధపడే పని లేదు. మూడు నెలల్లో మూడు వందల కోట్లు ఎట్లా సంపాదించాలో కూడా మీ నోటి గుండానే చెప్పిస్తాం. అవి మీరు చెప్పాలి కూడా, ఎందుకంటే మీరు చేసే మట్టి మాఫియా కానీ.
అంటే ఆయన ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆధారాలతో సహా మీకు చూపిస్తాము. ఆయన సంబంధించినటువంటి అనుచరులు కానీ రేషన్ మాఫియా కానీ ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. మెడికల్ షాపు వ్యవహారం కానీ ఇవన్నీ చెప్తున్నారు. సో ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యేకి అటు ప్రజలకి ఏం చెప్తున్నారు అంటే ఈయన చేసినటువంటి వ్యాఖ్యలకి ప్రజలకి ఎలాంటి వివరణ ఇస్తున్నారు మీరు?
మీరు ఆలోచించాలి, ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. నర్సరావుపేట నియోజకవర్గంలో ఉదయం ఆరు గంటలకు లేచి చదలవాడ అరవింద బాబు గారు ఎంత పర్యటన చేసి జనం కోసం, ప్రజల కోసం నిత్యం జనంలో ఉండి ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తతో నర్సరావుపేట అభివృద్ధి ముందుకు తీసుకెళ్ళటం, దాంట్లో భాగంగా క్లీనింగ్ క్లీనింగ్ అనేది ఇలా నర్సరావుపేటలో ఎంత వర్షాలు పడ్డా సరే ఎక్కడా చుక్క నీరు ఆకకుండా, దాంతో భాగంగా అండర్గ్రౌండ్ బ్రిడ్జిలో గత ప్రభుత్వంలో కూడా వర్షాలు పడితే నీళ్లు బయటికి తోలలేక అడ్డం పెట్టి పోలీసులు కాపలా పెట్టుకొని అటు ఇటు తిరగని పరిస్థితిగా ఉంది. కానీ వాళ్ళ నర్సరావుపేట ముందు జాగ్రత్తతో ఈ మూడు నెలల్లో మా ఎమ్మెల్యే అరవింద బాబు గారు చేసిన కార్యక్రమాల్లో అన్ని విషయాల్లో ముందుండి జాగ్రత్త తీసుకోవటం వల్ల ఇవాళ నర్సరావుపేటలో ఒక్క ఇల్లు కూడా మునగని ప్రాంతం ఏర్పడిందంటే అది నర్సరావుపేట ప్రజల గురించి మన చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే గారు ఎంత కృషి చేస్తున్నారు అనేది అందరూ గమనిస్తున్నారు. కాబట్టి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు, మీరు అపోహలు పోవద్దు, మీ చిట్టా బయటికి తెస్తారు తొందరలో, మీరేం కంగారు పడద్దు. నర్సరావుపేట నియోజకవర్గంలో నర్సరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత మంచి మనసుతో ఆలోచించి అరవింద్ బాబు గారిని మీ ముప్పై ఐదు వేలు కాక మా ఇరవై వేలు మెజార్టీతో గెలిపించి మీరు హ్యాట్రిక్ అన్నారు. మీరు అప్పుడు కూడా తప్పెట్లు కొట్టుకొని కార్లెక్కి తొల్ల కొట్టిన రోజులు ఉండే, గుర్తుపెట్టుకోవాలి గోపిరెడ్డి గారు. అంటే దాన్ని తిరగరాసి ఇరవై వేల మెజార్టీతో గెలిచిన అరవింద బాబు గారు గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు కూడా అదే విధంగా సేవ చేయడానికి మా ఎమ్మెల్యే గారు నిత్యం పనిచేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు చెప్పే అపోహలు జనంలోకి వెళ్ళవండి. మీరు తప్పనిసరిగా ఇలాంటివి మానుకోవాలి. మీరు చేసే అపోహ అపోహలు అనేది మీరు మానుకోవాలి. నర్సరావుపేట ఎలా అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకి ఎలాంటి అంటువ్యాధులు లేకుండా జరుగుతున్నాయి, వర్షాలు పడితే ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు, దీన్ని అభివృద్ధి అనేది ఏ రకంగా నడుస్తుంది అనేది మీరు గమనించి మీరే ప్రజలకి మంచి జరుగుతుందనే విషయంగా మీరు తెలియపరిస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఎమ్మెల్యే అరవింద బాబు నిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ప్రజా సమస్యలపైన ఆయన పోరాడుతున్నారు. ప్రజలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, గోపిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎక్కడా కూడా నమ్మే పరిస్థితి లేదంటూ కూడా స్పష్టంగా చెప్తున్నారు టీడీపీ నేతలు. మనతో పాటు రొంపిచెర్ల మండ టీడీపీ నేతలు మనతో పాటు ఉన్నారు. గతంలో అటు కోడెలతో కూడా ఆయన తిరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా గత ఐదేళ్లలో గోపిరెడ్డి చేసినటువంటి అవినీతి పైన అనేక ప్రెస్ మీట్లు కూడా పెట్టినటువంటి సందర్భంగా ఉన్నాయి.